నమస్తే, జై తెలంగాణ కాంగ్రెస్. ప్రయాణికులకు టీజీఆర్టీసీ గుడ్ న్యూస్, ఇంక నుంచి అందుబాటులోకి ఆ సేవలు. ప్రయాణికులకు టీజీఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. పల్లె, సిటీ బస్సులలో ఆన్లైన్ పేమెంట్ మెథడ్ను త్వరలో అందుబాటులోకి తీసుకున్నట్లు తెస్తున్నట్లు ప్రకటించింది. ఆగస్టులోగా సిటీ సర్వ సర్వీసులో ఈ సేవలు స్టార్ట్ కానున్నాయి. స్టేట్ వైడ్గా అన్ని జిల్లాల్లో సెప్టెంబర్ నాటికి ఈ విధానాన్ని విస్తరించాలని ఆర్టీసీ నిర్ణయించింది. ఇందుకుగాను ఆర్టీసీ కండక్టర్లు ఐ డిస్పెన్సర్ను అందజేస్తున్నందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తుంది. దీంతో పాటు త్వరలోనే లక్ష్మీ మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మహిళ మహిళలకు ప్రయాణాలకు స్మార్ట్ కార్డులు అందజేస్తానన్నారు. ఈ కార్డులను ఈ కార్డులను స్వైప్ చేయడం ద్వారా జీరో టికెట్ పొందే అవకాశము కల్పిస్తున్నారు. కొత్తగా ప్రవేశించున్నట్లు ప్రవేశపెట్టనున్నట్టు ఐ డిస్పెన్స్తో డెబిట్ కార్డులను వినియోగించడానికి చెల్లింపులు చేయొచ్చు. క్యూఆర్ కోడ్ స్వైప్ చేయడం ద్వారా యూపీఐ యూపీఐ పేమెంట్ చేసే వెసులుబాటు కల్పిస్తున్నారు. హైదరాబాద్ పరిధి హైదరాబాద్ పరిధి బండ్లగూడ, దిల్సుఖ్ నగర్ సిటీ బస్సులకు ఐ డిస్పెన్సర్ను పైలట్ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టుకు కింద అందజేశారు. నమస్తే, జై తెలంగాణ కాంగ్రెస్. ప్రయాణికులకు టీజీఆర్టీసీ గుడ్ న్యూస్, ఇంక నుంచి అందుబాటులోకి ఆ సేవలు. ప్రయాణికులకు టీజీఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. పల్లె, సిటీ బస్సులలో ఆన్లైన్ పేమెంట్ మెథడ్ను త్వరలో అందుబాటులోకి తీసుకున్నట్లు తెస్తున్నట్లు ప్రకటించింది. ఆగస్టులోగా సిటీ సర్వ సర్వీసులో ఈ సేవలు స్టార్ట్ కానున్నాయి. స్టేట్ వైడ్గా అన్ని జిల్లాల్లో సెప్టెంబర్ నాటికి ఈ విధానాన్ని విస్తరించాలని ఆర్టీసీ నిర్ణయించింది. ఇందుకుగాను ఆర్టీసీ కండక్టర్లు ఐ డిస్పెన్సర్ను అందజేస్తున్నందుకు వేగంగా ఏర్పాట్లు చేస్తుంది. దీంతో పాటు త్వరలోనే లక్ష్మీ మహాలక్ష్మి స్కీమ్లో భాగంగా మహిళ మహిళలకు ప్రయాణాలకు స్మార్ట్ కార్డులు అందజేస్తానన్నారు. ఈ కార్డులను ఈ కార్డులను స్వైప్ చేయడం ద్వారా జీరో టికెట్ పొందే అవకాశము కల్పిస్తున్నారు. కొత్తగా ప్రవేశించున్నట్లు ప్రవేశపెట్టనున్నట్టు ఐ డిస్పెన్స్తో డెబిట్ కార్డులను వినియోగించడానికి చెల్లింపులు చేయొచ్చు. క్యూఆర్ కోడ్ స్వైప్ చేయడం ద్వారా యూపీఐ యూపీఐ పేమెంట్ చేసే వెసులుబాటు కల్పిస్తున్నారు. హైదరాబాద్ పరిధి హైదరాబాద్ పరిధి బండ్లగూడ, దిల్సుఖ్ నగర్ సిటీ బస్సులకు ఐ డిస్పెన్సర్ను పైలట్ ప్రాజెక్ట్ పైలట్ ప్రాజెక్టుకు కింద అందజేశారు. నమస్తే, జై తెలంగాణ కాంగ్రెస్. ప్రయాణికులకు టీజీఆర్టీసీ గుడ్ న్యూస్, ఇంక నుంచి అందుబాటులోకి ఆ సేవలు. ప్రయాణికులకు టీజీఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. పల్లె, సిటీ బస్సులలో ఆన్లైన్ పేమెంట్ మెథడ్.